Seize the ship ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ట్రెండ్ అవుతున్న పొలిటికల్ డైలాగ్. అది నార్మల్గా ఏ పొలిటీషియన్ చెప్పినా ఇంత ట్రెండ్ అయ్యేదో లేదో తెలియదు, కానీ సాక్షాత్తు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓ సినీ హీరో చెప్పడం వల్ల ఆ డైలాగుకు మరింత గ్లామర్ వచ్చింది. కాకినాడ పోర్టులో అక్రమంగా పీడిఎస్ బియ్యం రవాణా జరుగుతుంది, స్మగ్లింగ్ జరుగుతుంది అని ఆయన ఇక్కడ కాకినాడ పోర్టుకు వచ్చిన సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆ సందర్భంగానే అధికారులను ఒక రకంగా అధికారులను మేల్కొల్పుతూ ఇంకా బాగా పనిచేయాలని ఆయన చెప్తూ ఆయన చాలా డైలాగ్స్ చెప్పారు. అందులో ఈ సీజ్ the ship ఒకటి. షిప్ని సీజ్ చేయాలంటూ ఆయన అధికారులను అయితే ఆదేశించారు. అవసరమైతే కేంద్రంతో మాట్లాడతాను అని కూడా అన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చాలామంది ఏం చెప్తున్నారు, అది ఆల్రెడీ సీజ్ అయిపోయిన షిప్ అని, లేదంటే ఇవన్నీ చేస్తుంది జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళే అని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే డైలాగ్ మాత్రం ట్రెండ్ అవుతుంది. కొన్ని రోజులుగా చూసాం మనం, ఆయన ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యారో అప్పటి నుంచి, ఆ మాటకొస్తే ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ ఒకటైతే ట్రెండ్ అయింది. బైకుల పైన, హోటళ్ళ పైన, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యాపార సంస్థల పైన, ప్రతి దానిపైన సరే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని బోర్డు అయితే పెట్టేవారు. ఇప్పుడు చూస్తే సీజ్ the ship. ఇక గతంలో చూసుకుంటే మనల్ని ఎవడరా ఆపేది, ఇది కూడా బాగా ట్రెండ్ అయింది. ముఖ్యంగా వారాహి వాహనానికి సంబంధించి ఎవరైనా దానికి పర్మిషన్ లేదంటే మనల్ని ఎవడరా ఆపేది అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే చెప్పేవారు అన్నమాట. అలా అలా ఆ డైలాగ్ అప్పుడు ఫేమస్ అయింది. ఇప్పుడు సీజ్ the ship famous అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనల్ని ఎవడరా ఆపేది కాకినాడలో కూడా బాగా ట్రెండ్ అయింది. ద్వారంపూడి వర్సెస్ పవన్ కళ్యాణ్ చర్చిలో కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మనల్ని ఎవడరా ఆపేది అంటూ తరచూ ట్రెండ్ చేసేవారు. మొత్తానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏం చేసినా సరే ఆ డైలాగ్ను ఒకటి మాత్రం ట్రెండింగ్ చేయడంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పుడూ ముందుంటారు. ఇప్పుడు సీజ్ the ship మనం ఫ్యూచర్లో చూడొచ్చు. బైక్లపై కూడా సీజ్ the ship వచ్చే అవకాశం ఉంది.